నిద్రతో విశ్రాంతి రాదు, అది మెలకువగా ఉండడం ద్వారా వస్తుంది. అంటే ఆధ్యాత్మికంగా జాగృతమైనప్పుడు. నిజమైన విశ్రాంతి ఎప్పుడు సంభవం అంటే ఎప్పుడైతే జీవితంలో మనం మాయ నుంచి స్వతంత్రంగా అయ్యి ప్రయాసపడుట మానేస్తామో అప్పుడు. భ్రాంతి వ్యక్తుల ఆలోచనలలో ఉంది, మరి భ్రాంతిలోనే వారు అన్నీ చేస్తూ ఉంటారు. మాయ ప్రదర్శనలు ఎలా ఉన్నప్పటికీ నిజం ఎలా ఉన్నదో అలా తెలుసుకుని ఉండడం వల్ల స్వయంతో సౌకర్యంగా, ఇతరులతో సౌకర్యంగా, అలాగే మన చుట్టూ ఉన్న ప్రపంచంతో సౌకర్యంగా ఉండడానికి సహాయపడుతుంది. ఇది బలం, పరాక్రమం కలిగి ఉండడం కన్నా అధిక ప్రభావితమైనటువంటిది. ఈరోజు ప్రయాసని, ఒత్తిడిని వదిలివేసి విశ్రాంతిగా ఉంటాను.